శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు తన దివ్య దృష్టితో భవిష్యత్తుని ముందే దర్శించి ఏం జరగబోతుందనేది తాళపత్ర గ్రంథాలలో రాయిగా అందులో ఇప్పటి వరకు కొన్ని నిజమవగా మరికొన్ని కల్లారా చూస్తూనే ఉన్నాం అయితే భవిష్యత్తు గురించి రాసిన కాలజ్ఞానం మాత్రం మరింత భయపెట్టించే విధంగా ఉండడమే కాదు ఈ కలియుగం అంతమయ్యే సూచనలు కూడా గట్టిగానే కనిపిస్తున్నాయని తెలుస్తోంది ఏకంగా కల్కి అవతారం రాబోతుందని అది కూడా శ్రీ కాళహస్తి దగ్గరలో ఓ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి నెల రోజులకే మాట్లాడతాడని తెలిసింది మరి నిజంగానే కలికి అవతారం రానుందా ఈసారి ఆ దేశాల వల్ల మూడవ ప్రపంచ యుద్ధం జరగనుందా ఆకాశంలో రెండు సూర్యులు కనిపించనున్నాయా భయపెట్టించే వైరస్ తో పాటు మహా ప్రళయాలు వెంటాడనున్నాయా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి కొన్ని వందల ఏళ్ల క్రితం కొందరు సిద్ధ పురుషులు భవిష్యత్తులో జరగబోయే సంఘటనల గురించి తమ దివ్య దృష్టితో ముందుగానే చూసి చెప్పగా అలా చెప్పిన వారిలో శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి పుట్టారో తెలియదు కానీ ఆయన తన పదిహేడేళ్ల వయసులో భవిష్యత్తు గురించి చెప్పినవన్నీ నిజమవుతూ వచ్చాయి అందులో కొన్ని జరిగాయి ఇప్పటికీ జరుగుతున్నాయి రేపటి రోజున కూడా జరగనున్నాయి అలా ఇప్పటి ఆయన చెప్పినవన్నీ నిజమవుతూ రావడంతో అందరూ ఈ కాలజ్ఞానం ని బాగా నమ్ముతూ ఉంటారు అయితే బ్రహ్మంగారు కాలజ్ఞానం ఒకేసారి కాకుండా అనేక సందర్భాల్లో వేరు వేరు వ్యక్తులకి వివరించారు ఇక కొన్ని తాళపత్ర గ్రంథాలని ఒక చోట పెట్టగా ఆ ఆ తర్వాత దానిపై కూడా వచ్చింది కానీ కాలజ్ఞానాన్ని ఆయన ఎందుకు పాతి పెట్టారు ఎందుకు అలా చేశారు అనే ప్రశ్నకి ఇప్పటికీ సమాధానం దొరకలేదు దొరికిన తాళపత్ర గ్రంథాల ప్రకారం ఆయన చెప్పిన వాటిలో చాలానే నిజమవుతూ వచ్చాయి కొన్ని జరుగుతున్నాయి అందులో విదేశీయులు భారతదేశాన్ని పరిపాలిస్తారని చెప్పారు ఆయన చెప్పినట్టే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశ ప్రజలు చాలా ఎల్లు బానిసత్వం చేశారు ప్రపంచంలో జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుందని ఆయన చెప్పాడు ప్రస్తుతం ప్రపంచ జనాభా చాలా విపరీతంగా పెరిగి కరువు కాటకాలతో ఇప్పటికి వస్తాయి కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోతారని చెప్పారు అంటే ఈ సృష్టిని మార్చటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారని చెప్పగా అలా మన ముందుకి ఎన్నో వాహనాలు ఎంతో టెక్నాలజీ వచ్చింది కానీ చావు పుట్టుకల యంత్రా మాత్రం ఎప్పటికీ కనుగొనలేరని చెప్పారు బహుశా ఆయన చెప్పింది ప్రస్తుతానికి నిజమే అయితే ఫ్యూచర్ లో చావుని ఆపలేకపోవచ్చు కానీ యంత్రాలతో మనిషిని పుట్టిస్తారని అనిపిస్తుంది ఈ ఏడాది గురించి కూడా చెప్పగా అందులో ముఖ్యంగా ప్రపంచం గందర గోలానికి గురవుతుందని ఒకవైపు యుద్ధాలు ఇంకోవైపు వర్గ విద్వేషాలతో దేశాలు ముక్కలవుతాయని చెప్పగా కొంతవరకు ఇవి జరుగుతూనే ఉన్నాయి చిన్నగా మొదలైన ఆకలి ఊరిదే యుద్ధం పెద్ద దేశాలనే భస్మం చేసేస్తుందని ఆయన కాలజ్ఞానంలో ఉంది అలాగే యుద్ధాల వల్ల మురు ధరలు అమాంతం పెరిగిపోతాయని దీంతో రోజువారి జీవితం పూర్తిగా అస్తవ్యస్తం అవుతుందని చెప్పారు ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయని చెప్పాలి ముఖ్యంగా పెహల్గామ్ అటాక్ తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఎంత యుద్ధ వాతావరణం జరిగిందో చూసాం అంతేకాదు కొందరు ఇతర దేశాలకి అమ్ముడు పోయి సొంత దేశానికే ముప్పు తెస్తారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ముందే చెప్పారని ఉండగా అవి కూడా ఆ మధ్యనే నిజమయ్యాయి అయితే పలు దేశాలలో ఏర్పడిన భూకంపాలు సునామీ ప్రభావాల వల్ల ఇతర దేశాల మీద ప్రభావం ఉంటుందనగా అందుకు రష్యాలోని భారీ భూకంపం వచ్చిన విషయం తెలిసిందే దీని ప్రభావంతో రష్యా జపాన్ తీర ప్రాంతాలలో సునామీ తాకింది వీటితో పాటు ప్రపంచ పలు దేశాలు దీవులకి కూడా సునామీ ఉప్పు ఉందని దీని వల్ల చాలా ప్రాణ నష్టం అవుతుందని చెప్పగా అవి కొంతవరకు నిజమయ్యాయి అయితే సెప్టెంబర్ లో భారత తూర్పు సముద్రంలో ఒక భారీ తుఫాను పుట్టి అది ఉప్పినలా విరుచుకుపడి తీర ప్రాంతాలను ముంచేస్తుందని మరోవైపు కొన్ని ప్రాంతాలలో నీటి తారాస్థాయికి చేరుతుందని అలాగే సముద్రం అకస్మాత్తుగా ముందుకు ముందుకి వచ్చి తీర ప్రాంతాన్ని ముంచేస్తుందని ఇది జరిగే ముందు సముద్రం నుంచి కొన్ని వింత జీవులు బయటికి వస్తాయని వాటి రాకతోనే ప్రళయం ముందే ఉందని గమనించాలని అన్నారు అంటే ఆ మధ్య సముద్రం నుండి ధూమ్స్ డేష్ ఫిష్ అలాగే పలు చోట్ల తాబేళ్లు తిమింగులాలు బయటికి రావడం ఆ తర్వాత సునామీలు వంటివి రావడం కూడా జరిగాయి అయితే ఈ ఏడాది అర్ధ భాగంలో పెద్ద పెద్ద వాహన ప్రమాదాలు జరిగి వందల సంఖ్యలో చని పోతారని అలాగే పలు చోట్ల తొక్కిస్లాట కారణంగా ఎన్నో ప్రాణాలు పోతాయని అక్రమ సంబంధాల వల్ల ఆస్తులు వల్ల కట్టుకున్న వారిని కన్న వారిని రక్తం పంచుకున్న వారిని చంపేస్తారని చెప్పగా ఈ ఏడాది మనం ఒకటి తర్వాత ఒకటి కల్లారా చూసామని చెప్పాలి అందులో అక్రమ సంబంధాల వల్ల చాలా మంది తమ భాగస్వామ్యులని ఘోరంగా చంపారు ఇక విమాన ప్రమాదాలు రైలు ప్రమాదాలు భయంకరంగా జరిగే ఎంతో మంది ప్రాణాలు వదిలేసి అందరినీ జీర్ణించుకోలేకుండా చేశారు అంతేకాదు పలు చోట్ల తొక్కిసలాట జరగడం ఎంతో మంది ప్రాణాలు గాలిలో కలవడం ఇప్పటి ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి ఈ మధ్య వరుసగా చోట్లలో జరుగుతూ ఉండడంతో ఈ ప్రమాదాలు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టిస్తున్నాయి ఇంతలా ఒకటి తర్వాత మరొకటి జరగడంతో ఈ యుగం అవడానికి దగ్గరలోనే ఉందని అందరు అనుకుంటున్నారు అయితే రానున్న రోజుల్లో ఇంకా చాలా ఊరాలు జరుగుతాయని అప్పుడు కూడా ప్రమాదాలు హత్యలు రెట్టింపు అవుతాయని తెలుస్తుంది అలాగే వావి వరుసలు లేకుండా మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తారని బ్రహ్మంగారు చెప్పారు ఇప్పటికే ప్రపంచంలో అందరూ వావి వరుసలు మరిచి అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ తమకి అడ్డుగా ఉన్న వారిని కాటికి పంపిస్తున్నారు పిల్లలు కన్నవారు చంపుకుంటున్నారు అవి చాలా చోట్ల కళ్ళ ముందే జరుగుతున్నాయి అయితే నాలుగేళ్ల కిందట వచ్చిన కోవిడ్ గురించి కూడా బ్రహ్మంగారు ముందే చెప్పారు ఇది ఎంత ప్రభావం చూపించిందో కల్లారా చూసాం అయితే ఇప్పుడు వచ్చే వైరస్ అంతకు మించి ఉంటుందని దీని వల్ల మనుషులు ఉన్న చోటే ప్రాణాలు వదులుతాయి తారని ఆయన కాలజ్ఞానంలో వివరించినట్టు తెలుస్తోంది అడవిలో ఉండే క్రూర జంతువులు జనాలు ఉండే చోటికి వచ్చి మనుషుల ప్రాణాలు తీస్తాయని ఉండగా నిజానికి ఇవి జరుగుతూనే ఉన్నాయి ఎన్నో సింహాలు పులులు మనుషులు ఉండే చోట తిరుగుతూ ప్రాణ నష్టం కలిగిస్తున్న విషయం తెలిసిందే అయితే రాను రాను వీటి ప్రభావం ఎక్కువగా ఉంటుందట పంటలు సరిగ్గా పండక పాడి పశువులు సరిగ్గా భయంకరమైన కరువు వస్తుందట అంటే రానున్న కాలంలో ఇలా జరగబోతుందని తెలుస్తోంది అలాగే శాంతిమూర్తులకి కోపం విపరీతంగా రావడంతో పాటు వివిధ వర్ణాల వాళ్ళు కూడా వాళ్ళ ధర్మాన్ని వదిలి ఇతర ధర్మాలని ఆచరించి నాశనమవుతారని చెప్పగా ప్రస్తుతం మత మార్పిడి ఇందుకు ఉదాహరణ ఉదాహరణ అని చెప్పాలి కాశీలో గంగ కనిపించకుండా పోతుందనగా ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే రోజు ఫ్యాక్టరీస్ నుండి వదిలే ట్యాక్సీస్ వేస్ట్ వల్ల బాగా పొల్యూట్ అవుతుందని చెప్పాలి బహుశా బ్రహ్మంగారు చెప్పినట్టు ఇది కొన్ని వందల ఏళ్లలో జరగవచ్చు అన్ని మతాలలో దొంగ బాబాలు పెరిగి ప్రజలు మూఢ నమ్మకాలలో దింపుతారని చెప్పగా అవి జనాలను ఎంతగా పాకేయో చూస్తూనే ఉన్నాం ఇక బ్రహ్మంగారు చెప్పిన విషయాల్లో రీసెంట్ గా కొన్ని జరిగాయని చెప్పాలి అందులో ఉక్రెయిన్ రష్యా యుద్ధం రోజులు దాటగా మరోవైపు ఇరాన్ మధ్య న్యూక్లియర్ టెన్షన్ అలాగే బర్డ్ ఫ్లూ వ్యాపిస్తుందని దేవాలయాల్లో విగ్రహాలకి చెమట పడతాయని పలు విగ్రహాలు చూస్తాయని చెప్పగా అవి నిజమవుతూ వచ్చాయి అయితే ఇప్పుడు వచ్చే రెండు వేల ఇరవై ఆరు అలాగే ఆ తర్వాత ఏడాదిలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మరింత భయంకరంగా ఉండబోతుందని తెలుస్తోంది మరి రెండు వేల ఇరవై ఆరులో లో ఏం జరుగుతుందనేది ఇప్పుడు చూసుకుంటే ఫ్లేర్ ఇంటర్నెట్ బ్లాక్ అవుట్ అవ్వడం మూడో ప్రపంచ యుద్ధం ఆఫీషియల్ గా స్టార్ట్ అవ్వడం జపాన్ లో నైన్ పాయింట్ ఫైవ్ రెక్టర్ స్కేల్ భూకంపం ఆంధ్ర తీరంలో సునామీ ఏడాది మధ్యలో ఎయిర్ బోర్న్ వైరస్ అనే కొత్త మహమ్మారి రానున్నాయని తెలుస్తోంది వీటితో పాటు ధాన్యం ధరలు పెరిగి ఆకలి బాధలు ఎదురుతాయని ఇంకా ఆకాశంలో రెండు సూర్యులు వస్తాయని తెలిసింది రెండు వేల ఇరవై ఆరులోనే న్యూక్లియర్ బాంబు పేల్చే ఛాన్స్ ఉందని అదే సమయంలో మత ఘర్షణలు కూడా మరింత దారుణంగా ఉండనున్నాయట ఏడాది ఆకలి అగ్ని పర్వతాలు పేలి ఆకాశం చీకటిగా మారుతుందట మరీ ముఖ్యంగా శ్రీకాళహస్తి సమీపంలోని అంటే ఇరవై కిలోమీటర్ల లోపు ఉన్న గ్రామంలో బ్రాహ్మణ కుటుంబంలో కల్కి జన్మించే అవకాశం ఉందని పుట్టిన నెలకే మాట్లాడతాడని గుర్రం గుర్తు ఉంటుందని కాలజ్ఞానంలో ఉన్నట్టు తెలుస్తోంది అయితే రెండు వేల నలభై ఒకటి వరకు కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానం ఉందని కొన్ని గ్రంథాల ప్రకారం తెలియగా అందులో దాదాపు నాలుగు వందల క్రితం ఓతనూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిచే బనగాన చిన్న చెట్టు కింద భద్రపరిచిన కాలజ్ఞానంలో తాళపత్రాలు ఎనిమిది రెండు వేల ముప్పై ఆరు నాడు శ్రీ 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 వీరభోగ వసంతుల వారిచే తీసుపడతాయని ఆనాటి నుండి వ్యక్తిగత ప్రపంచ దేశాల భవిష్యత్తుకి సంబంధించిన ఎలాంటి అనుమానం లేకుండా కాలజ్ఞానంలో రాయబడినట్టు యథాతథంగా జరుగుతాయని తెలుస్తోంది అలాగే ప్రపంచ వ్యాప్తంగా రెండు మతాల మధ్య యుద్ధం వలన రెండు వేల ముప్పై నుండి రెండు వేల నలభై వరకు కోట్లాది మంది హతమవుతారట ఇంకా రెండు ఆరు రెండు వేల నలభైలో నలభై రోజుల పాటు కాశీ గంగా నదిలో నీరు ఉండదట ఇందాక మనం చెప్పుకున్నాం కదా కలుషితం వల్ల నీరు తగ్గుతుందని రెండు వేల నలభై వరకు అందులో చుక్క నీరు కూడా ఉండదని అర్థమవుతుంది తేదీ పదిహేను పదహారు ఫిబ్రవరి రెండు వేల నలభై ఒకటిలో ఒకసారిగా ఏడు కోట్ల మంది దుర్మరణం పాలవుతారట తేదీ ఇరవై ఆరు మరియు ఇరవై ఏడు నవంబర్ రెండు వేల నలభై నాలుగులో చిన్నపట్నంలో ఏడేళ్ల బ్రాహ్మణ బాలికకి నాలుగు చేతులు మూడు కాళ్ళు నెత్తిర కొమ్ములు గల ఒక మగ శిశువు జన్మిస్తాడు ఆ శిశువు ఇరవై రెండు రోజులు జీవించ నుంచి ఇరవై మూడవ రోజు మరణించబోయే ముందు శ్రీ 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 వీరభోగ వసంతరాయుల వారికి కలిపురుషుడికి మధ్య జరగబోయే మహాయుద్ధం గురించి ప్రకటించి మరణిస్తాడట ఇక ఒక వల్ల మార్పు రావడంతో మరణిస్తాడటేదీ రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఏడు నాడు సూర్యునిలో సూర్య నారాయణ వారు దర్శనమిస్తారు ఇంకా కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వాళ్ళు మాత్రమే మిగిలి ఉంటారు ఉత్తర దేశంలో ఉత్తర బిరి కోమటి మహాత్ముడు నిలుస్తాడు ఆ కోమటిని ప్రపంచమంతా కీర్తిస్తారు మరీ ముఖ్యంగా పట్ట పగలు ఆకాశం నుండి పిడుగులు వానపడి నిప్పుల వాన కురుస్తుంది అందులో కొందరు మరణిస్తారు బ్రహ్మంగారు రాబోయే ముందు ఒక విచిత్రం జరుగుతుంది దానిని గుర్తించిన వారిని నేను రక్షిస్తానని బ్రహ్మంగారు చెప్పారు అయితే నిలువుల ఎత్తైన భావుడు నేనే వీర బ్రహ్మగారు చెప్తాడు నిజమైన భక్తులు ఈ మాట నమ్మరు కానీ మూర్ఖులు మాత్రం నమ్ముతారు చూసారు కదా ఫ్రెండ్స్ మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో చెప్పండి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ మేము ముందుంటాను అంటుల్ దెన్ బాయ్ బాయ్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్